ఏప్రిల్ మే నెలలోనే అడ్మిషన్లు పెంచుకోవాలనే కోసం కళాశాల విద్యాశాఖ నుంచి ఒక పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది ఇది విద్యాశాఖ సెక్రటరీ యోగితా రవి గారి చేత విడుదల చేశాం అప్పటి నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి డిగ్రీ కళాశాల అధ్యాపకులంతా కూడా కళాశాలలో అడ్మిషన్లు పెంచుకోవడానికి కృషి వచ్చారు వారు ఈ సంవత్సరం చేసినటువంటి కృషికి అద్భుతమైనటువంటి ఫలితాలను మేము సాధించాం ఇప్పటి వరకు మొత్తం అడ్మిషన్లు లక్ష నలభై వేలు జరిగితే దాంట్లో నలభై ఐదు వేలు పైగా ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో చేరడం అనేది మీరు గెలిపించదగ్గ విషయం మౌంట్ అయితే థర్టీ పర్సెంట్ ఆఫ్ ది అడ్మిషన్స్ వల్ల డిగ్రీ కాలేజీలలో గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలలో చేరియి ఇంకా రాబోయే రోజుల్లో ఇప్పుడు స్పెషల్ ఫీజ్ ఉంది స్పెషల్ ఫీజులో లో కూడా నలభై ఐదు వేల నుంచి యాభై వేల అడ్మిషన్లు వచ్చేటువంటి అవకాశం ఉంది దాంట్లో సుమారుగా ఒక పదిహేను నుంచి ఇరవై వేల అడ్మిషన్స్ మన గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలలో వస్తాయి అంటే సుమారుగా ఒక అరవై వేల అడ్మిషన్లు ఈ సంవత్సరం గవర్నమెంట్ డిగ్రీ కళాశాలలో వచ్చేటువంటి అవకాశం మా అధ్యాపకుల యొక్క కృషి వల్ల మెరుగైందని చెప్పేసి మేము సగర్మంగా చెప్తా ఉన్నాం ఇక్కడ మన జయించేలా విషయానికి వస్తే ఈ మహిళా డిగ్రీ కళాశాల కానివ్వండి ఎస్కేర్ డిగ్రీ కళాశాల అలాగే కొరుకుల డిగ్రీ కళాశాల ఈ మూడు కాలేజీలలో కూడా గత విద్యా సంవత్సరం కంటే ఈ సంవత్సరం అద్భుతమైనటువంటి అడ్మిషన్ల మెరుగుదల పెరుగుదల అనేది జరిగింది దానికి ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపకృతాన్ని అభినందించడానికి ఈ రోజు ప్రత్యేకంగా ఇక్కడికి రావడం జరిగింది వీళ్ళందరూ కూడా వచ్చిన ఈ సంవత్సర కాలంలో గతంలో ఉన్నటువంటి ఆ అభివృద్ధి పథాన్ని కొనసాగిస్తూ మరింత ఉన్నతికి తీసుకొచ్చారు చాలా కోర్సులలో ఉదాహరణకు బీకామ్ కోర్సులో కానివ్వండి లైఫ్ సైన్సెస్ కోర్సులో కానివ్వండి అలాగే ఈ ఎన్పిసి అంటే ఫిజికల్ సైన్స్ కోర్స్ లో కాని బట్టి అసలు విద్యార్థులకు సీటు దొరికనటువంటి పరిస్థితి గవర్నమెంట్ కాలేజీ వచ్చింది దీన్ని సగర్వంగా చెప్పుకునేటువంటి విషయం ఇది ఎందుకంటే ఒకప్పుడు ప్రైవేట్ కాలేజీ కాలేజీస్తున్న సమయంలో మేము మా అసోసియేషన్ మా అధ్యాపక మిత్రులంతా కలిసి ఏడాది సంవత్సరాలకి చేస్తున్న కృషి వల్ల ఇవాళ ప్రభుత్వ కళాశాల అడ్మిషన్ పెరుగుతా ఉన్నాయి ప్రైవేటు కళాశాలలు ఏమో మూసివేత దిశగా పరుగులు ఇస్తా ఉన్నాయి మీ అందరికీ తెలుసు ఈ సంవత్సరము దాదాపు అరవై మూడు కాలేజీలు కాలేజీ అంటే అందరికీ కూడా మా అధ్యాపక బృందాన్ని అధ్యాపకులందరినీ కూడా నేను అభినందిస్తా ఉన్నాను ఇదే దిశలో మా అధ్యాపక బృందం పనిచేస్తా ఉంటది దీనికి అధికారుల యొక్క సహకారం కూడా మాకు లభిస్తా ఉంది గతంలో పనిచేసినటువంటి విద్యాశాఖ కమిషనర్ నబీ బిట్టల్ కానివ్వండి ఇప్పుడు ఉన్నటువంటి దేవసేన మేడం కానివ్వండి యోగితా రాణి வீரந்த சப்பூர் தாத்திய குழந்தை கிருஷிச்சேன் டிஜி மகஸ்திக்கு அனுப்பி நீ அந்த தெரியும்